మనం girglani committee గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. సిక్స్ టెన్ జీవో అమలు తీరును అధ్యయనం చేయడానికి గాను రెండు వేల ఒకటి జూన్ ఇరవై ఐదున గిర్గ్లానీ ఏకసభ్య కమిషన్ను నియమించారు. ఈ కమిటీ తన నివే తుది నివేదికను రెండు వేల నాలుగు సెప్టెంబర్లో ప్రభుత్వానికి అందజేసింది. ఆరు సూత్రాల పథకం అమలులో జరిగిన అవకతవకలు, ఉల్లంఘనలను girglani committee గుర్తించింది. ఈ కమిటీ గుర్తించిన ప్రధాన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. జోనల్ జిల్లా స్థాయిలో ఉన్న ఓపెన్ కేటగిరీ పోస్టులను నాన్ లోకల్ కోటాగా వక్రీకరించారు. లోకల్ కేటగిరీ పోస్టుల పే స్కేళ్లను పెంచి స్టేట్ క్యాడర్గా మార్చారు. ముందుగా ఓపెన్ కేటగిరీకి సంబంధించిన ఖాళీలను భర్తీ చేయడానికి బదులు రిజర్వ్ కేటగిరీ ఖాళీలను భర్తీ చేయడంతో స్థానికులకు నష్టము, స్థానికేతరులకు లాభం జరిగింది. సెక్రటేరియట్ వంటి రాష్ట్ర స్థాయి కార్యాలయాల్లో ఖాళీలను భర్తీ చేసేటప్పుడు అన్ని ప్రాంతాలకు జనాభా ప్రాతిపదికన సమన్యాయం జరగలేదు. స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థల్లో రాయలసీమలో ప్రొద్దుటూరు పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థలో మాత్రమే ఆరు సూత్రాల పథకాన్ని అమలు చేశారు. తెలంగాణలో మాత్రం దాన్ని దాని ఊసే ఎత్తలేదు. స్థానికులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులను ఓపెన్ కేటగిరీగా మార్చి స్థానికేతరులకు అవకాశం కల్పించారు. బదిలీలు, డిప్యుటేషన్లు, ఫారిన్ సర్వీసుల రూపంలో తెలంగాణ ప్రాంతంలో స్థానికేతరులు ఎక్కువ సంఖ్యలో ఉద్యోగాలు పొందారు అని girglani committee తన యొక్క నివేదికలో పేర్కొంది. ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ అందజేయగలరు. Thank you.